ప్రపంచంలోని నేటి జనులలో ఎవరిలో చూసినా కానీ ఎన్ని ఉద్యోగాలున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, అన్నీ కలిగి ఉన్నా లేనిది ఏంటి అని ఎవరిని అడిగినా కానీ నెమ్మది అని చెప్తున్నారు. సో నెమ్మది లేని ప్రజలుగా ఉన్నారు. నేటి దినాల్లో అవసరమైంది ఏంటంటే మనసుకు నెమ్మది అవసరమైనది. నెటిజన్లైనా సిటిజన్లైనా నేటి జనులకు కావాల్సింది ఈ నెమ్మది. నెమ్మది లేక అనేకులు నేలపాలవుతూ ఉన్నారు. నెమ్మది ఎక్కడ దొరుకుతుంది? దేవుని వాక్యంలో చూసినట్లయితే దినవృత్తాంతంలో మొదటి గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, యెహోవాను ఆశ్రయించినట్లయితే మన చుట్టూ నెమ్మది. అలాగే కీర్తన నూట పంతొమ్మిది యాభైవ వచనం, అలాగే నూట అరవై ఐదవ వచనాల్లో చూసినట్లయితే దేవుని వాక్యం మనం బాధలో ఉన్నప్పుడు నెమ్మది కలిగించి బ్రతికిస్తుందట. అలాగే వాక్యమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది దొరుకుతుందని చెప్తూ ఉన్నది బైబిల్. తిమోతి మొదటి పత్రిక రెండు ఒకటిలో చూసినట్లయితే మనం సుమ్ నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకోవాలంటే అందరి కొరకు ప్రార్థన చేయాలి, అప్పుడే నెమ్మది దొరుకుతుంది. కనుక దేవుని ఆశ్రయిస్తే నెమ్మది, వాక్యమును ప్రేమిస్తే నెమ్మది, ప్రార్థిస్తే నెమ్మది. ఇలాంటి నెమ్మది నీకు నీ కుటుంబానికి దేవుడు సమృద్ధిగా దయచేసి నెమ్మదితో నింపునుగాక. ఆమేన్.